దేశంలో ఏం జరుగుతుంది? అందరు చెప్పేది ఏంటంటే సనాతన ధర్మం గురించి చెప్తారు, అలాగే హిందూ మతం గురించి చెప్తారు, భారతదేశ గొప్పతనాన్ని చెప్తూ ఉంటారు. భారతదేశంలోకి ముస్లిం రాజులు వచ్చి ఇక్కడ మతాన్ని ఇంట్రడ్యూస్ చేసి వెళ్ళారు. అలాగే వచ్చేసి బ్రిటిష్ వాళ్ళు వచ్చి క్రైస్తవాన్ని ఇంట్రడ్యూస్ చేసిపోయారు. ఆ తర్వాత భారతదేశంలో ఎన్నో కల్లోలాలు జరిగినాయి. ఈరోజు కూడా ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్ అని చెప్పేసి చాలా గొడవలు జరుగుతూ ఉన్నాయి. దీనిలో విభజన వచ్చేసింది, ఎవరికి వాళ్ళు తిట్టుకుంటూ ఉంటారు కూర్చొని. బట్ ఓవరాల్గా ప్రభుత్వాలు కూడా ఏం చేస్తూ ఉన్నాయంటే ఓట్ల బ్యాంకు కోసం అవన్నీ చూస్తూ వీళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, కొట్టుకుచావండి అన్నట్టుగా. తప్పితే ప్రజల కోసం వీళ్ళు ఏమీ చేయరు. ఇప్పటికిప్పుడు జరిగింది ఏంటి, మళ్ళీ ఎందుకు ఈ చర్చ వచ్చింది అంటే, ముంబైలోని ఒక సమీప ప్రాంతంలో హలాల్ సర్టిఫైడ్ Apartments అనేవి కన్స్ట్రక్షన్ చేస్తూ ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. ఆ అడ్వర్టైజ్మెంట్ రాగానే ఏ మీడియా ఛానల్ మాట్లాడదు, కానీ రిపబ్లిక్ టీవీ అనే ఒక ఛానల్ అర్నాబ్ గోస్వామి ఆయన మాత్రం దీన్ని చర్చకు తీసుకొచ్చారు. ఆయన చాలా తీవ్రంగా ఖండించారు కూడా. సో ఓవరాల్గా మాట్లాడే వాళ్ళు చాలా తక్కువైపోయారు, కొద్దిమంది మాత్రమే మాట్లాడుతూ ఉన్నారు దాని మీద. సో మరి అక్కడ ఉన్న ప్రభుత్వం ఎవరు? మహారాష్ట్రలో ఉన్న ప్రభుత్వం BJP ప్రభుత్వం. మరి BJP ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ హలాల్ బేస్డ్, హలాల్ సర్టిఫైడ్ అపార్ట్మెంట్లు కడుతుంటే ఏం చేస్తున్నారు? మామూలుగానే ఈ ఒక ద్వేషపూరిత వాతావరణంలో దేశం వెళ్తూ ఉంది. ఇక్కడ సెక్యులర్ పేరు మీద హిందువులు చాతగాని వాళ్ళలాగా ఉన్నారు. సో వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు మిగతా మతాల వాళ్ళు. కాకపోతే ఏమైపోతుంది అంటే ఇక్కడ చెప్పుకోవడానికి మాత్రం సనాతన ధర్మం అని టీవీ ఇంటర్వ్యూలు, యూట్యూబ్లు, సోషల్ మీడియా వచ్చాక ఇది ఎక్కువ పిచ్చిలాగా ముదిరిపోయింది. మాట్లాడతారు తప్పితే దేనికి ప్రజలకు ఉపయోగపడరు. అలాగే హిందువుల మధ్య సఖ్యత ఎప్పటికీ ఎవరూ సాధించరు, ఎందుకంటే వీళ్ళు వీళ్ళు అనుకోవడానికి టైం సరిపోవట్లేదు. సో ఇతర వాళ్ళు ఏవైతే మాట్లాడతారో వాళ్ళని ఆపగలిగే సామర్థ్యం వీళ్ళ దగ్గర ఉండదు. ఈరోజు జరిగిన అదే విషయం మహారాష్ట్ర సమీప ప్రాంతంలో హలాల్ సర్టిఫైడ్ అపార్ట్మెంట్లు కడుతున్నాం, ఇది మన సిమిలర్గా ఉన్న మైండ్ సెట్లన్నీ కూడా ఒక చోటు ఉండొచ్చు, ప్రార్థనా మందిరాలు ఒక చోటు ఉంటాయి, ప్రార్థనలు చేసుకోవడానికి మీకు అనుకూలంగా ఉంటాయి అని చెప్పేసి ఒక పెద్ద అడ్వర్టైజ్మెంటే రిలీజ్ చేశారు. మరి ఇప్పటికే హలాల్ బేస్డ్ ప్రొడక్ట్స్ అని వస్తున్నందుకే చాలా పెద్ద తీవ్రత వచ్చింది. పర్టికులర్గా యూపీలో ఆదిత్యనాథ్ ప్రభుత్వం వాటిని నిషేధించింది, అలాంటివి రాకూడదని. మరి ఇప్పుడు దేశంలోని ఆర్థిక రాజధాని అయిన ముంబైలోనే హలాల్ సర్టిఫైడ్ అపార్ట్మెంట్లు వస్తే ఇక దేశ భవిష్యత్తు ఎందుకు ఊహించండి. ఇప్పటి వరకు హిందూ బేస్డ్ అపార్ట్మెంట్లు రాలేదు, క్రిస్టియన్ బేస్డ్ అపార్ట్మెంట్లు రావట్లేదు. కానీ 1988లోనే కేరళలో షరియత్ లాకు సంబంధించిన ఒక కొన్ని స్పెసిఫిక్ రూల్స్ ప్రకారం ఉన్నటువంటి Apartments కన్స్ట్రక్షన్ చేశారు. అంటే హలాల్ అని లేదు, అప్పుడు షరియత్ బేస్డ్ Apartments అని వచ్చాయి 1988లో కేరళలో. అంటే కేరళ ప్రభుత్వం ఎప్పుడు కూడా హిందువులకు అనుకూలంగా లేదు. అక్కడ పూర్తిగా ఐదర్ క్రిస్టియన్స్ లేదా ముస్లిమ్స్కి అనుకూలమైన ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి కమ్యూనిస్టు భావాలతోటి. సో వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే హిందువులకు వ్యతిరేకమైన చర్యలు చేస్తూ ఉంటారు, తర్వాత ఇతర మతాన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు ముంబైలో ఉన్నది BJP ప్రభుత్వం అయినా ఇలాంటి మతపరమైనటువంటి అపార్ట్మెంట్లు కట్టుకుంటుంటే కూడా వీళ్ళు చూస్తూ కూర్చున్నారు.
సో వాళ్ళకి అనుకూలంగా చేసుకుంటే తప్పింది, వాళ్ళ ఇష్టం అంటే ఒక సమూహంగా ఏర్పడి వాళ్ళు ఏదో ఇల్లు కట్టుకున్నారు, ఆ కాలనీ మొత్తం ఉంది అంటే, ఇప్పుడు ముర్షిదాబాద్ ఉంది, అక్కడ 100% హిందువులు ఉన్నది కాస్త 80% హిందువులకు మారిపోయి ఈరోజు 80% ముస్లిమ్స్గా మారిపోయింది ఆ సిటీ. సో ఇలాగ దేశంలో చాలా ప్రాంతాలు తయారైపోయినాయి. ఎక్కడ చూసినా ఓల్డ్ సిటీ అనగానే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ ఏర్పడిపోయింది. సో మరి ఎందుకు ఏర్పడుతుంది, ఇలాంటి వ్యవస్థలు ఎందుకు రాణిస్తున్నారు అంటే ఎవరు సమాధానం చెప్పలేరు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ నిర్వాహకం, ఇప్పుడు BJP పార్టీ నిర్వాహకం కూడా కనిపిస్తూ ఉంది. సో BJP అధ్యక్షతన ఉన్నటువంటి ఒక రాష్ట్రంలో ఈరోజు హలాల్ సర్టిఫైడ్ అపార్ట్మెంట్లు వచ్చినాయంటే మరి మతపరమైనటువంటి ఎలాంటి ప్రమాదాలు ఉత్పన్నం కాబోతున్నాయో చూసుకోవాలి. మరి హిందువులు ఏం చేస్తారు అంటే హిందువులు అలాంటిది ఏం లేదు, హిందూ బేస్డ్ అపార్ట్మెంట్స్ వస్తాయా? మరి రావట్లేవు కదా. క్రిస్టియన్ బేస్డ్ వస్తున్నాయా? రేపు భవిష్యత్తులో వీళ్ళని చూసి వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. సో ఓవరాల్గా దేశాన్ని ఏం చేస్తున్నారు అంటే మతాల పరంగా విభజన చేయడానికి కుట్రలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో దానిలో BJP ప్రభుత్వం మరి చాలా యాక్టివ్గా హిందువులకి సపోర్టర్గా ఉంటుంది అంటారు. కానీ ఈరోజు జరుగుతుంది ఏంది అంటే హిందువులు ఎలాంటి ప్రత్యేకమైన అపార్ట్మెంట్ కట్టట్లేదు, ఎలాంటి కాలనీలు కట్టట్లేదు, వీళ్ళతో కలిసి అందరూ సమానంగానే జీవిస్తూ ఉంటారు. కానీ ఈరోజు సపరేట్గా ఒక మతపరమైనటువంటి ఒక అపార్ట్మెంట్ వ్యవస్థ వస్తే ఆ ప్రాంతంలోకి ఏ ఇతర మతం వ్యక్తి అయినా వెళ్ళగలుగుతారా? జనరల్గా అలాంటి కాలనీస్ ఉన్న చోటికే, ఒక మతపరమైన కాలనీలు ఉన్న చోటికే ఓల్డ్ సర్టిఫైడ్ అపార్ట్మెంట్ ఏర్పడితే ఆ అపార్ట్మెంట్ చుట్టుపక్కల వేరే వాళ్ళు జీవించగలుగుతారా? మరి ఎలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి దేశంలో అంటే 50 సంవత్సరాల తర్వాత అసలు హిందూ రాజ్యంగా ఉండగలుగుతుందా? ఇప్పటికి మనం హిందూ రాజ్యం అంటే సెక్యులర్ కంట్రీ అని చెప్తా ఉన్నాం. మరి సెక్యులర్ కంట్రీ సెక్యులర్ నుంచి కంప్లీట్ అన్సెక్యులర్గా మారిపోతుందా? అసలు సనాతన ధర్మం, హిందూ ధర్మం పేరు ఉంటుందా ఉండదా? ఈ ప్రభుత్వాలు ఏం చేయబోతా ఉన్నాయి అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడమే కాదు, BJP ప్రభుత్వం కూడా ఏం చేస్తుందో కూడా అర్థం కాని పరిస్థితి ఈరోజు మహారాష్ట్రలో ఏర్పడిపోయింది. సో ఓవరాల్గా దీని మీద అయితే NHRC ఇమీడియట్గా ప్రభుత్వానికి లేఖ రాసింది, మతపరమైన అపార్ట్మెంట్లు ఏంది, దీని కల్చర్ ఏంది అని క్వశ్చన్ చేసింది. మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సిన అవసరం ఉంది. ఓవరాల్గానైతే దేశం ప్రమాదంలో ఉందని అనిపిస్తూ ఉంది. Thank you very much.